ఈరోజు నిజంగా సంబరంలానే ఉంది. కొల్మాన్పేట గ్రామం గ్రామం మొత్తం ఈ వేదికకు తరలి వచ్చింది పత్రీజీ ధ్యాన మహాయాగానికి. మరి ఆ ఊరి ప్రజలు మొత్తం కూడా తరలి వచ్చారు. ఈ వేదిక తరఫున వారికి స్వాగతం పలుకుతున్నాం. రంగస్వామి గారు ఏ విధంగా ఏదైనా వెయ్యి అడుగులైనా ఒక్క అడుగుతోనే మొదలవుతుందన్న దానికి స్ఫూర్తిగా నిలిచి గ్రామాన్ని మొత్తం మార్చారు. గట్టిగా మీ అందరి కరతాళ ధ్వనులు. Rangaswamy, welcome on to the stage. చెప్పండి మీ స్పందన.
అందరికీ నమస్కారం. నేను చేసింది ఏమీ లేదు, సార్ చూపిన మార్గంలో ముందుకు పోయాను. పని అనేది కంప్లీట్ అయింది, అంతకన్నా నేనేం చేయలేదు.
ముందు పత్రి సారు మన గురువు గారికి నమస్కారం. మనంతా ప్రాణమిత్రులందరికీ నమస్కారం. మన పత్రి మేడంకి నమస్కారం, పరిమళ మేడంకి నమస్కారం, అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
మాది కొల్మేపేట గ్రామము. నా పేరు మహేశ్వరి. మేము పుట్టుకతోనే శాకాహారులం. మా రంగు సమాచారి గుడి పూజారి మొదలు పెట్టినాడు. అందరికీ కొద్దిగా ఒక నలుగురికి ధ్యానం నేర్పినాడు. అట్లే నలుగురు వల్ల అట్లే అందరూ ధ్యానం అయిపోయినాం మేము. మా ఊరు అంతా ధ్యానాలు కావాలి. మా ఊరికి ఒక పిరమిడ్ వచ్చింది. మా ఊరు మొత్తం ధ్యానంలో మారిపోవాలి, శాకాహారులు కావాలి. అదే మేము కోరుకుంటున్నాం.
మేడం గారు.
కర్నూలు జిల్లా మంత్రాలయం పక్కన కొలమాన్పల్లి వీరి గ్రామం. మరి రంగస్వామి తదితరులు వాళ్ళ కుటుంబాలతో కలిసి కుటుంబాలతో కలిసి ఎన్నో శ్రమల కూర్చి ధ్యాన ప్రచారం చేయడమే కాకుండా వాళ్ళ జీవితాల్లో వెలుగులను వారు తెచ్చుకుని అందరి జీవితాలతో వెలుగులు పంచడానికి ఒక పిరమిడ్ కూడా నిర్మాణం చేయించారు. ఇందాక మనం చూసాం టీజర్లో, ఒక వ్యక్తి శక్తిగా మారితే ఏదైనా చేయవచ్చునని బోధించిన పత్రీజీ గారి మార్గంలో వారి జీవితాలను పండించుకుని మరెన్నో జీవితాలు పండింపజేసే మార్గంలో ఈ గ్రామస్తులందరూ అంత దూరం నుంచి తరలి వచ్చారు. మరి వీరికి ఎన్ని కృతజ్ఞత చెప్పుకున్నా తక్కువే. ఎక్కడ మంత్రాలయం, ఎక్కడ కడ్తాల్ చూడండి, వారందరికీ ఎంత శ్రద్ధ ఉందో. ఇటువంటి శ్రద్ధ ప్రతి ఒక్కరికి ఉండాలనే అట్టడుగు వర్గాల దగ్గరికి వెళ్ళారు పత్రీజీ. ఆయన సీఈఓల దగ్గరకో ఆఫీసర్ల దగ్గరకో మంత్రుల దగ్గరకో కాదు, అట్టడుగు వ్యక్తులు కూడా ఆత్మజ్ఞానులు కావాలని వారి తపన వారు వెళ్ళిపోయిన తర్వాత పది రెట్లు పెరిగింది. మనందరం మన కళ్ళతో చూస్తూనే ఉన్నాం. కనుక ఈ గ్రామస్తులను మనం గౌరవించుకోవడం అనేది నిజంగా మన భాగ్యం. Thank you, thank you, thank you, thank you.
నేను వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు ఎమ్మిగనూరులో పిరమిడ్ ఓపెనింగ్ అయ్యాక ఊరికి తీసుకెళ్ళారు. ఏదో వెళ్ళి కట్ చేసి వద్దాం అనుకున్నాను, ఇంత పెద్ద రథం వచ్చింది, గుర్రాలతో రథం వచ్చింది. ఇంకా దాంట్లో మ్యూజిక్, ఆ డోల్ మ్యూజిక్, పెద్ద ఆర్కెస్ట్రా, దాంతో వచ్చారు. నేను అమ్మ ఇదేంటిది, నాకు ఈ రథం ఏంటి, మళ్ళీ దాంట్లో కూర్చోబెట్టారు నన్ను. కూర్చోబెట్టి ఆ రథం ఆ విలేజ్ అంతా తీసుకెళ్లారు. తీసుకెళ్ళి అప్పుడు పిరమిడ్ దగ్గరికి వెళ్ళాం. అవునా, అంత గ్రేట్ ట్రీట్మెంట్ ఇచ్చారండి వీళ్ళు నాకు. సో ఇది చాలా చాలా గొప్ప పని. అందరూ ప్రతి ఒక్కరూ అసలు ఒక విలేజ్ ట్రాన్స్ఫార్మ్ అయ్యింది అంటే అది ఎంత గొప్ప అంటే, ఇలాగే మన కమ్యూనిటీ చేంజ్ అయితేనే మన కంట్రీ చేంజ్ అవుతుంది. ఎక్కడైతే గ్రాస్ రూట్స్లో చేంజ్ అవుతుందో ఆ ఒక్క దాని యొక్క ఇంపాక్ట్, ఎఫెక్ట్ మనకి మొత్తం వరల్డ్ కమ్యూనిటీ, మొత్తం కంట్రీలో కనిపిస్తుంది. So thank you so much, thank you, thank you, thank you, thank you.
Madam, పత్రి మాకు ఇంకో అవకాశం వచ్చింది.
Yes.
పత్రి సార్ది బయోపిక్లో మేము యాక్ట్ చేసే అవకాశం వచ్చింది. ఇంతకుముందు వచ్చి మేము యాక్ట్ చేసి వెళ్ళాం. నిన్న నైట్ కన్నా మా ఫోటోలు కొన్ని కనబడినాయి. ఒక మూడు రోజులు షూటింగ్లో పాల్గొన్నాము. చాలా అదృష్టంగా భావిస్తున్నాను మేడం.
ఆల్రెడీ నాకు షూటింగ్ ఇట్లా సినిమా షూటింగ్ మేము తీస్తామని అనుకోలేదు. ఆల్రెడీ మాకు ఎనిమిది నెలల కిందటమే నాకు ఈ కళ వచ్చింది, ఇట్లా పత్రి సార్తో మేము సినిమాకి వెళ్ళినామని. అలాగే మాకు సినిమా ఛాన్స్ దొరికింది, షూటింగ్ తీసినట్ల వచ్చేసింది మాకు. అసలు మాట్లాడ అది షూటింగ్ తీ చెప్పాక ఆనందం ఎక్కువైపోతుంది నాకు చెప్పడానికి. ఎనిమిది నెలల కిందటమే నాకు ఇట్లా చిన్న పత్రి సార్తో మనము ఒరిమడిలోన సినిమా షూటింగ్ పోయినాము అని కల వచ్చింది నాకు. మా ఆయన చెప్పినాను పొద్దున్నే. అందులోగే మాకు సార్ వచ్చినాడు, ఎవరు నారాయణ సార్ వచ్చినాడు ఊరికి. సార్ మేము ఇట్లా మనము పత్రి సార్ దగ్గర సినిమా షూటింగ్ వెళ్ళినాం సార్ అంటే, అవునమ్మా నిజమేనమ్మా, ఎప్పుడో ఒకసారి మనం సినిమా సినిమా పత్రి సార్ సినిమా తీస్తున్నారంట అని అన్నాడు సారు. అదే ఛాన్స్ మాకు దొరికింది.
చూసారా అందరు నిన్న రాత్రి సినిమా?
నిన్న రాత్రి చూసినాం మేము.
పత్రి సార్ సినిమా నిన్న రాత్రి మీరు అందరు చూసారా? గట్టిగా చెప్పండి, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా. ఎలా ఉంది? వినపడలే, వినపడలే నాకు. చేతులెత్తి చెప్పాలి.
Thank you, thank you. Nataraj, one word.
నేను ప్రతి ఊరు తిరుగుతుంటాను, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు డాక్యుమెంటరీస్ చేయడానికి తిరుగుతుంటాను. ఎక్కడ ఇలాంటి ఊరుని చూడలేదు. లేడీస్ స్పీకర్ తీసుకొని వెళ్ళి పిరమిడ్కి అందరు ధ్యానం రారు, ధ్యానం చేయడానికి రారు కదా అని వీధుల్లోకి వెళ్ళి వీధుల్లో స్పీకర్ పెట్టి వీళ్ళే మ్యూజిక్ పెట్టుకుని వీళ్ళే క్లాసులు చెప్పడం నేను ఎక్కడ చూడలేదు నేను అసలుకి. అది అక్క ఆ పిరమిడ్ ఓపెన్ చేసిన తర్వాత జరిగింది. ఒక గ్రాండ్ మాస్టరు ఒక గొప్ప సంకల్పంతో ఆ ఊరికి రావడం, గ్లోబల్లో పనిచేసే ఒక మాస్టర్ అక్కడికి వచ్చి అడుగు పెడితే ఒక విప్లవం తయారైంది అక్కడ. వీళ్ళు ఇలా పనిచేయడం అసలుకి నాకు కొన్ని ఫొటోస్ ఫేస్బుక్లో, వాట్సాప్లో వీళ్ళు పంపించే ఫే ఫేస్బుక్లో పంపించే ఫొటోస్ నాకు రోమాలు లిక్కపొడుచుకునేలాగా చేశాయి. వీధుల్లో ఆ పక్కనే మురుగునీళ్ళు పారుతూ ఉంటాయి, ఆ బర్రెలు ఉంటాయి, ఆడనే కూర్చొని ధ్యానం చేయడం. అందరూ చిన్న పిల్లలండి, మూడు సంవత్సరాల పిల్లల నుంచి దాదాపు తొంభై ఏళ్ళ ముసలోళ్ళ వరకు కూర్చొని ఆ వీధుల్లో ధ్యానం చేస్తుంటే ఇరవై నిమిషాలు ధ్యానం చేయించాను, ఇరవై నిమిషాలు అలాగే కూర్చున్నారు. ఎంత గొప్ప యోగులైతే అలా చేస్తారండి. ఈరోజు వీళ్ళని సన్మానించుకుంటున్నాం. మన భాగ్యం, మన సార్ యొక్క కళను, పత్రి సార్ కళను వీళ్ళందరూ కలిసికట్టుగా నెరవేరుస్తున్నందుకు వీళ్ళందరికీ పాదాలకు శతకోటి ధన్యవాదాలు. Thank you so much.
ఊరి ఊరు మొత్తం కూడా పత్రీజీ ధ్యాన మహాయాగం వేదికకు తరలి వచ్చినందుగా మరొకసారి వేదిక తరఫున శుభాభినందనలు తెలియజేస్తున్నాం.